ఉంటాయా దీనికి కళ్ళు ఉంటాయా?
ఇంకోటి.
నేను కొనలేవి.
ఇది కొండి. ఇక తేలు విషం పంట.
కుట్టేది.
ఇక దీనికి ఒక ముళ్ళు ఉన్నదా? ఇగో గిది. ఇగో గిది.
దాంతో కుడుతుందా?
దాంతో ఇట్లా కొట్టి దాంతో విషం లోపలికి స్ప్రెడ్ చేస్తుంది.
అంటే ముందర
ఇది కాదు, ఇది పట్టుకోవడమే.
ఆహా.
ఇది పట్టుకొని తినడం పురుగును. ఇగో ఇట్లా వచ్చినావు అనుకో, ఇగో ఇగో ఒకటి చూసినా? ఇగో ఇగో కొడతాను చూడు. టక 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 టక. ఇగో టక టక. విషం చింపుతాను చూసినా?
తీ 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 తీ. చిమ్మిందా?
అగో ఈ సుక్కలు పడ్డాయి చూడకు, తెల్లగా ఉంటుంది దీని విషం, పాల లెక్క.
రైట్.